Union Public Service Commission నిర్వహించే సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామ్ యాక్చువల్గా షెడ్యూల్ ప్రకారం మే 31 జరగాల్సి ఉంది. చాలామంది విద్యార్థుల్లో ఈ కోవిడ్-19 దృష్ట్యా అసలు పరీక్ష మే 31 జరుగుద్దో లేదో అన్న కన్ఫ్యూజన్ ప్రతి ఒక్కళ్ళు ట్వీట్లు చేయటం, వాట్సాప్లు పెట్టడం చేస్తున్నారు. అయితే నిన్న లోక్సభ ఎంపీ, కాంగ్రెస్ ఎంపీ శశి తరూర్ తను చాలామంది విద్యార్థులు ఆస్పిరెంట్స్ ఈ క్వశ్చన్ అడుగుతున్నారని చెప్పి union minister Jitendra Singh, DOPT minister Jitendra Singh గారికి ఇదే TWEET చేశారు. UPSC నుంచి, మినిస్టర్ నుంచి రెస్పాన్స్ రావాల్సి ఉంది. ఇలా సివిల్ సర్వీసెస్ సంబంధించి ఇలా TWEET చేయటం, ఇలా క్వశ్చన్ అడగటం శశి తరూర్ గారికి ఇది ఫస్ట్ టైం కాదు. 2016 డిసెంబర్లో, ఆ సంవత్సరం నేను కూడా పరీక్ష రాశాను, MAINS పరీక్ష. 2016 డిసెంబర్లో MAINSలో ఎస్ఏ క్వశ్చన్ ఒకటి వచ్చింది. If development is not engendered it will be endangered అని. అంటే అభివృద్ధిలో స్త్రీ పురుషులందరూ భాగస్వాములు కాకపోతే అభివృద్ధి ముందుకు సాగదు అని. కానీ చాలామంది దాన్ని LGBT అంటే లింగ సంపర్కుల గురించి అనుకున్నారు, దాని గురించి ఎస్ఏ రాశారనమాట. సో దాంతో చాలామంది ఆస్పిరెంట్స్ శశి తరూర్ని అడగ్గా ఆయన దాని మీద క్వశ్చన్ అడిగారు రాజ్యసభలో. అప్పుడు మినిస్టర్ ఆన్సర్ చెప్పారు, UPSC రిప్లై కూడా ఇచ్చిందనమాట. ఆ రిప్లై ఏంటంటే అప్పట్లో every possible interpretation reasonably accepted అని. అంటే రీజనబుల్గా ఎవరైనా పాసిబుల్ మంచి ఇంటర్ప్రిటేషన్ చేస్తే అది యాక్సెప్ట్ చేయొచ్చు అని చెప్పి. సో అంటే ఒక రీజనబుల్ పర్సన్ ఒక రీజనబుల్ సెంటెన్స్ అర్థం చేసుకుని ఒక రీజనబుల్గా రాస్తే యాక్సెప్ట్ చేస్తామని. అంటే కేవలం ప్రశ్నలో కన్ఫ్యూజన్ అన్నంత మాత్రాన్ని మేము దాన్ని తిప్పి పంపించేసాం, పూర్తిగా కొట్టేయమని చెప్పి. అయితే ఆ 2016 డిసెంబర్ ఎస్ఏ పేపర్లో, మీరు కూడా GOOGLEలో వస్తుంది ఆ పేపరు, హిందీ వర్షన్లో, ENGLISH వర్షన్లోనేమో ఎంజెండర్డ్ అనే మాట వాడారు. హిందీ వర్షన్ చదివే వాళ్ళకి స్త్రీ పురుష్, స్త్రీ పురుష్ అనే మాటలు మాట్లాడారు అనమాట. సో హిందీలో చదివి అర్థం చేసుకుని ఎస్ఏ రాసిన వాళ్ళు టకటక బాగా రాశారు. ENGLISHలో జరిగిన వాళ్ళకి అన్యాయం అవుద్దని చెప్పి కేరళ స్టూడెంట్స్ అప్పట్లో గొడవ చేస్తే శశి తరూర్ ఈ క్వశ్చన్ అడిగారనమాట. అప్పుడు UPSC సానుకూలంగా రియాక్ట్ అయింది, చాలా చక్కటి సమాధానం ఇచ్చిందనమాట. ఏమని అంటే all reasonable probable interpretations can be accepted, will be accepted అని. అదేవిధంగా ఇక్కడ మనం అసలు మే 31 ఎగ్జామ్ జరుగుద్దో లేదో ఒకసారి చూస్తే UPSC అథెంటిక్గా చెప్పేంత వరకు జరుగుద్దో లేదో ఎవరు చెప్పలేరు. అయితే లాక్డౌన్ కనుక ఇలానే కొనసాగుతూ ఉంటే, పరిస్థితులు ఇలానే ఉంటే, ఎందుకంటే దాదాపు 9 లక్షల మంది అప్లై చేశారు, 4 లక్షల మందికి దాదాపు ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. అంటే ఎంతమంది ఎగ్జామ్కి వెళ్తారో తెలియకపోయినా 4 లక్షల మందికి అరేంజ్మెంట్స్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా కనుక పరిస్థితులు ఉంటే ఇప్పుడు PRELIMS పెట్టడం అంటే వచ్చే 50 రోజుల్లో PRELIMS పెట్టడం అంత ఈజీ కాదు. మీరు గమనిస్తే 2019లో MAINS రాసిన వాళ్ళ ఇంటర్వ్యూస్ మొన్న జరుగుతూ చివరి 10 రోజుల ఇంటర్వ్యూస్ ఆగిపోయినాయి. మార్చి 23 నుంచి ఏప్రిల్ 3 వరకు UPSC పర్సనాలిటీ టెస్ట్ అంటే ఇంటర్వ్యూస్ ఆగిపోయినాయి. ఢిల్లీ ఇంటర్వ్యూ కోసం వెళ్ళిన పిల్లలు కూడా వెనక్కి వచ్చేసారు ఇంటర్వ్యూస్ కాకుండా. సో ఇంటర్వ్యూస్ మళ్ళీ ఎప్పుడు జరుగుతాయో కూడా UPSC అనౌన్స్మెంట్ ఇంకా చేయలేదు. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఫ్లైట్లు తిరగాలి, బస్సులు తిరగాలి, ఇవన్నీ ఎగ్జామ్స్ జరగండి. ఎందుకంటే PRELIMS ఎగ్జామ్ ప్రతి ఊర్లో పెట్టరు, చాలామంది ఊళ్ళ నుంచి వచ్చి PRELIMS పిల్లలు రాస్తారనమాట. సో ఇవన్నీ UPSC కూడా ఆలోచించుద్ది. కాబట్టి అందరూ కంగారు పడిపోయి PRELIMS ఎగ్జామ్ పెడతారా పెట్టరా అని కాదు, ఫస్ట్ మనందరం సేఫ్ జోన్లో ఉన్న తర్వాత మనందరం ఎగ్జామ్ రాసే పరిస్థితి వచ్చినప్పుడే UPSC పెడుతుంది. అంటే UPSC ఈ రోజుకి ఈరోజు సడన్గా మనకి అనౌన్స్ చేయదు, వాళ్ళకి అక్కడ మీటింగ్స్ ఉంటాయి, ఆ కమిటీ అందరూ కూర్చుని అక్కడ డిసైడ్ చేస్తారనమాట. అందుకని UPSC సానుకూలంగానే ఉంటుంది ప్రతి అంశంలో. కాబట్టి ఎవరు టెన్షన్ పడి ఆలోచించొద్దు.